హాయ్ అండి, welcome to నా Chinni Lokam. ఇక ఈరోజైతే ఒక మంచి టాపిక్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చాను. అది ఇంపార్టెంట్ టాపిక్ అనే చెప్తాను. ఎందుకంటే చాలామంది కూడా నాకు నార్మల్గా ఏదైనా వీడియోస్ పెట్టినప్పుడు ఇట్లాంటి థర్మాకోల్ బాక్సులు చూసి అయితే మీరు థర్మాకోల్ బాక్సులు పెట్టారు, ఎలుకల ప్రాబ్లం లేదా అని అడుగుతున్నారు. ఇక అందు గురించి అనేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇక ప్రస్తుతం అయితే అట్లాంటి ఇబ్బంది నాకేం లేదు, ఎందుకో కూడా చెప్తాను. ఇంకా ఇట్లాంటి పెద్ద పెద్ద థర్మాకోల్ బాక్సుల్లో అయితే మనం ఏవైనా ఫ్రూట్ ప్లాంట్స్ కానివ్వండి, లేదా తీగజాతి మొక్కలు అట్లాంటివి పెట్టుకుంటే మంచిగా పెరుగుతాయి. ఎందుకంటే ఇవి బాక్సులు చాలా వెడల్పుగా ఉన్నాయి. ఇక ఇందులో నేను కిచెన్ వేస్ట్ వేస్తూ ఉంటాను కాబట్టి దీంట్లోనే అప్పుడప్పుడు చాలా రకాల ప్లాంట్స్ వస్తూ ఉంటాయి. ముందుగా ఇది ఒక్కటైతే నాకు చెప్పండి, ఎవరికైనా తెలుసుంటే కనుక. ఇవి చాలా మొక్కలు వచ్చాయి. ఇవి ఇంకా అన్నీ కూడా తీగ ఇప్పుడే స్టార్ట్ అయింది వాటికి. ఇంకా కొన్ని అయితే అన్నీ తీసేస్తున్నాను, ఎందుకంటే అవి చాలా ఉన్నాయి. మళ్ళీ అన్నీ ఉంటే కూడా ఒకవేళ ఇది మంచి మొక్క అయితేనేమో ఏదైనా వెజిటబులా ఏంటి అన్నది ఒకవేళ మీరు చెప్పి ఉంచమంటే ఉంచుదాము అనేసి ఇప్పుడైతే చూపిస్తున్నా ఈ ప్లాంట్ని. ఇట్లా ఆకులు కూడా మళ్ళీ మళ్ళీ చూపిస్తున్నాను, ఎవరికైనా తెలిస్తే కనుక తప్పకుండా చెప్పండి. ఇంకా ఇన్ ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, ఈ ప్లాంట్ ఏంటి, ఈ ఫ్రూ ఫ్లవర్ తెలియట్లేదు అని. ఇదైతే ఇంకా నాకు ఇప్పటివరకు కూడా తెలియట్లేదు, అది గుమ్మడియా లేకపోతే వాటర్ మిలన్ అన్నది కూడా సరిగా తెలియట్లేదు. ఇంకా దీనికైతే చాలా ఫ్లవర్స్, ఆడ పువ్వులు మగ పువ్వులు అయితే చక్కగా వస్తున్నాయి. ఇంకా ప్రస్తుతం అయితే ఇది సూర్యనామ్ చెర్రీ ఫ్రూట్ ప్లాంట్. ఇంకా దీంట్లో ఒక పక్కగా నాటాను, ఎందుకంటే దీంట్లో ఆల్రెడీ టమాటా ప్లాంట్ ఉంది. ఇక మళ్ళీ మనకు టెర్రస్ గార్డెన్లో ప్లేస్ ఉండదు కదా, ఎందులో ఒక దాంట్లో అడ్జస్ట్ చేస్తూ పెడుతూ ఉంటాను. ఇట్లా ఇంత పెద్దగా ఉంటాయి థర్మాకోల్ బాక్సులు కాబట్టి ఒక రెండు మూడు ప్లాంట్స్ పెట్టుకున్నా పర్వాలేదు అనిపిస్తుంది. ఇక ఇవన్నీ కూడా ట్వంటీ లీటర్స్ బకెట్లు. ఇంకా ఇప్పుడు నా దగ్గర ఉన్నవన్నీ చూపిస్తున్నాను. ఇప్పుడైతే నేను కింద ఫ్లోర్లో కాకుండా పైన చూపిస్తున్నా ఈ ప్లాంట్స్ అన్నీ కూడా, ఎందుకంటే ఇక్కడ థర్మాకోల్ బాక్సులు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వీటన్నింటినీ కూడా చూపిస్తున్నా. ఇంకా ఒక్కటి కూడా అసలు డ్యామేజ్ అయితే అవ్వలేదు, అంటే నాకు ఏం ప్రాబ్లం లేదు వేటి వేటి వల్ల కూడా అనేసి ఇక్కడ అవన్నీ కూడా చూపిస్తున్నా. వీటిల్లో తీగ జాతులు, టమాటా ప్లాంట్స్ అన్నీ, అంటే టమాటాలు అయితే పుట్టుకొచ్చినవి ఇవన్నీ. ఇంకా కొన్ని డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ కానీ ఇవి చక్కగా యూజ్ అవుతాయి. ఇట్లా వెడల్పాటి కంటైనర్స్లో అయితే మనం కొద్దిగా మట్టి కదిలించుకొని కిచెన్ వేస్ట్ పెట్టినా కూడా చక్కగా గ్రో అవుతాయి. ఇక ఇప్పుడైతే కిందికి వెళ్దాము. ఈ ఫ్లోర్లో చూస్తే కూడా కొన్ని థర్మాకోల్ బాక్సులు అంటే మీద ఇప్పుడు మొత్తం చూపిస్తున్నా మీకు. ఇక్కడైతే అన్ని కంటైనర్స్ ఉన్నాయి నా దగ్గర. ఒకటే ఒక్కలాగానే పెట్టుకోవాలి, నీట్గా ఉండాలి అన్నది కాకుండా నాకు ఏది వీలైతే దాంట్లో పెట్టేస్తూ ఉంటాను. ఇక ఇప్పుడు మన మెయిన్ టాపిక్ వచ్చేసి ఎలుకలు, పందికొక్కులు, ఇవి చాలామందికి అయితే ఇబ్బంది పెడుతూ ఉన్నాయి అని చెప్తూ ఉంటారు. ఇక థర్మాకోల్ బాక్సులు అయితే మనకు మంచిగా ఇట్లా బాగా పెరుగుతాయి అన్న ఉద్దేశంతో పెట్టుకుంటూ ఉంటాం కదా. ఇక ఎక్కువ మంది అడిగేది ఏంటంటే థర్మాకోల్ బాక్సులు అయితే వాటిని కొరికేస్తున్నాయి ఎలుకలు, పందికొక్కులు అట్లాంటివని అడుగుతున్నారు. కానీ ఇప్పుడు నాకు అట్లా ప్రాబ్లం లేదు కాబట్టి నేను పైన ఫ్లోర్లో ఇంకా కింద ఫ్లోర్లో కూడా ఇవి డబ్బాలన్నీ పెట్టేసుకున్నా. ఇక ముఖ్యంగా అవి వచ్చినాయంటే మాత్రం ఇట్లా డబ్బాలన్నీ కొరికేస్తాయి. ఇంకా మనం ఏవైనా నార్లు అవి పెట్టుకుంటాం కదా, అవన్నీ కూడా పీకేయడము, ఇంకేమైనా ఫ్రూట్స్ ఉంటే వాటిని కొరికేయడము ఇట్లా చేస్తూ ఉంటాయి. ఇక మనం ఇంత కష్టపడి చేస్తుంటే అవి వచ్చి అట్లా చేస్తే ఎంత బాధగా ఉంటుంది కదా, మనం పడిన కష్టం అంతా కూడా వృధా అయిపోతుంది. ఇక మరి నాకు ఎందుకు లేవు చాలామందికి వస్తున్నాయంటే మెయిన్ రీజన్ వచ్చేసి ఇక్కడ ఇదేంటంటే మనకు ఎప్పుడైనా భూమిలోంచి ఏదైనా తీగజాతులు మనం పైకి కడతాము అంటే ఫ్లవర్ ప్లాంట్స్ కానీ లేదంటే కొద్దిమంది గ్రేప్స్ కూడా మనం భూమిలో పెట్టేసి ఇంకా పైకి వాకిస్తూ ఉంటారు. లేదంటే ఫ్యాషన్ ఫ్రూట్ ఇట్లాంటివి కొన్ని రకాలు భూమిలో అయితే బాగా బలం అందుతుంది కాబట్టి వాటిని పైకి పంపించి అట్లా చేస్తూ ఉంటారు. ఇంకా కొంతమంది అయితే త్రీ ఫోర్ ఫ్లోర్స్ వరకు కూడా ఉన్నాయి, నేను చాలా వీడియోస్లో చూసాను. మెయిన్ రీజన్ అయితే అదే నాకు తెలిసి, నేను తెలిసి అని కాదు చాలా వరకు నేను గమనించాను అది ఎందుకు అట్లా అవుతుంది అనేసి. ఇక అట్లాంటి మనం తీగజాతులు అట్లా మనం పైకి కట్టేస్తే వాటి ద్వారా అవన్నీ కూడా ఇంకా లోపలికి వస్తాయి. అందు గురించి అని నేనైతే అసలు ఒక్క తీగజాతి మొక్కను కూడా పై వరకు పెట్టలేదు. ఎందుకంటే ఇప్పుడు మీకు చూపిస్తున్నాను కదా, ఈ ఫ్లోర్లో మాకు ఒక పోర్షన్ ఉంటుంది, ఇక్కడ మీకు చూపించాను ఇప్పుడే. ఇంకా ఏవైనా వచ్చాయనుకోండి అవన్నీ కూడా ఇంట్లోకి వెళ్ళిపోవడము, ఇంకా అంతా కూడా నీట్గా లేకుండా చాలా ఇదైపోతుంది, గలీజ్గా అయిపోతాయి అవన్నీ ఉంటే. అందుకని నేను ముందే జాగ్రత్తగా ఏ తీగజాతి కూడా పైకి పెట్టలే. ఇంకా మెయిన్గా రాకుండా చేసుకోవాలంటే ఇంకొక పద్ధతి ఇక్కడ మీకు చూపిస్తున్నాను కదా, కిచెన్ వేస్ట్ పచ్చిది ఎప్పుడైనా సరే ఇట్లా డబ్బాలలో పెట్టేసి ఇంకా మూత గట్టిగా ఉన్న వాటిల్లో పెట్టేస్తే కనుక వాటికి కొద్దిగా ఏమీ దొరకకుండా చేయాలి. అంటే మెయిన్గా పచ్చి కిచెన్ వేస్ట్ ఇట్లాంటివి ఉన్నప్పుడు అవి ఎక్కువగా వచ్చి అదంతా కూడా చెదిరేసినట్టు చేసి అట్లా చేస్తూ ఉంటాయి. ఇంకా మనం వాటికి దొరకకుండా అయితే ఇట్లా పెట్టేసుకోవాలి. ముఖ్యంగా అయితే ఫస్ట్ పని మనం తీగజాతులు మంచిగా బలంగా వస్తాయి అది కరెక్టే, కానీ మరి ఈ ప్రాబ్లం అవుతుంది కాబట్టి ఇంకా దాన్ని తగ్గించుకోవడం బెస్ట్ అనిపిస్తుంది నాకు. అందుకని నేను దేన్ని ఏ తీగజాతిని కూడా పై వరకు తీసుకుని రాలేదు. ఒకవేళ మీకు అట్లా ఉంటే కనుక మన ఫ్లోర్కి టచ్ కాకుండా కింద ఫ్లోర్ వరకు ఉండేటట్టుగా సెట్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇక ఒకవేళ భూమిలో పెట్టినవి కూడా అండి అట్లానే కిచెన్ వేస్ట్ కంపోస్ట్ వేసి మూత పెట్టేసేయాలి, బకెట్లో పెట్టేసి, డైరెక్ట్ మట్టిలో పెట్టకుండా. ఇంకా ఇక్కడ నేనైతే ఫ్లోర్లో ఎప్పుడైనా సరే చూపిస్తూ ఉంటాను కదా, జిల్ల పురుగులు కానీ ఎలుకలు ఏదన్నా స్మెల్ ఉండకుండా ఉంటే ఎక్కువ అవుతాయి కాబట్టి ఉండకుండా ఫినాయిల్ అవన్నీ కూడా యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా ఒక్కొక్కసారి మనకు కింది నుంచి పైప్స్లో పైప్స్ని పట్టుకొని కూడా లోపలికి వస్తాయంట. అందుకని ఒకవేళ ఇట్లాంటి ప్రాబ్లం ఎలుకల ప్రాబ్లం ఉన్న వాళ్ళైతే ఈ కప్స్ ఉంటాయి కదా, వీటిని వాటిలో పైప్స్కి అడ్డంగా పెట్టేసేయండి. కానీ ముఖ్యంగా అయితే మనం ఎప్పుడు పెట్టేసి ఉంచుతాం కదా, వర్షం పడే ఛాన్స్ ఉంటుంది, ఇది వర్షాకాలం కదా, అట్లాంటప్పుడు మాత్రం ఇది కప్ తొలగించాలి. ఇంకా లేదంటే మళ్ళీ అదొక ప్రాబ్లమే కూర్చుంటుంది, వర్షం వాటర్ అంతా ఆగిపోవడము అది మళ్ళీ పెద్ద ప్రాబ్లం అవుతుంది. అందుకని కొన్ని మనం జాగ్రత్తలు పాటిస్తూ ఇట్లా terrace garden మంచి హ్యాపీగా చేసుకోవచ్చు. ఇలా ఇట్లాంటి కొన్ని కొన్ని టిప్స్ మనం కొద్దిగా ఆలోచించామనుకోండి అన్నీ మనకు ఆలోచనలు వస్తూనే ఉంటాయి. ఇంకా మనం ఒకవేళ నార్లు కూడా ఎంతో కష్టపడి మంచిగా పెరుగుతాయి, అట్లాంటప్పుడు వాటిని వచ్చి అవి పీకేయడం కొరికేయడం అట్లా చేస్తుంటే చాలా ఇబ్బంది ఫీల్ అవుతాము. అందు గురించి అని వీలైనంత వరకు అయితే తీగ జాతులు పై వరకు పెంచకండి. ఇక అప్పుడప్పుడు ముందుగా చెప్పాను కదా, ఇట్లా వాష్ ఏరియాలో ఇప్పుడు terrace garden ఉన్న దగ్గర అంతా కూడా మనకు ఎక్కడైతే వాటర్ పోతుందో అక్కడ పైప్ల దగ్గర అంతా కూడా నాఫ్తలిన్ బాల్స్ కానీ కర్పూరం బిళ్ళలు అప్పుడప్పుడు ఒకటి వేసి ఉంచితే ఆ స్మెల్ కూడా ఎట్లాంటివి లోపలికి రావడానికి అయితే ఛాన్స్ ఉండదు. అంటే మన terrace గార్డెన్లోకి రావడానికి అవి ఎక్కువగా వాసనకి ఇష్టపడవు. ఎప్పటికప్పుడు ఫ్లోర్ నీట్గా ఉంచుకుంటూ అట్లాగే ఇట్లాంటి చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే కనుక మనం చక్కగా అన్నీ పండించుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. ఇట్లా చిన్న చిన్న కుండీల్లో పెంచుకోవడము, terrace garden చేయడం అంటే కూడా మామూలు విషయం కాదండి. చాలా కష్టపడాల్సి ఉంటుంది. అంటే మనం కష్టపడతాము, దానికి తగ్గట్టుగా ప్రతిఫలం కూడా మనకు ఉంటుంది. ఇక కొత్త వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే నచ్చితే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే terrace garden చేసే వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకు కూడా వీడియో షేర్ చేయండి. ఇక లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.